నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో సినిమా పేరు జనతా గ్యారేజ్ అండి. అందులోంచి ఆ యొక్క సినిమాలో హైలైట్ ఉన్నటువంటి సినిమాలో హైలైట్ ఉన్నటువంటి బీజిఎం అండి, అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనం ఈరోజు ఈ క్లాస్లో స్వరాలతో సహా మనం వివరిస్తానండి. స్వరాలతో సహా మీకు వివరంగా చెప్తానండి, వినండి. అయితే ఈ యొక్క జనతా గ్యారేజ్ మూవీ అండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ యొక్క ఎన్నో రాగాలండి. ఒకటి శుద్ధ ధన్యాసి రాగం అండి, ఒకటి శుద్ధ ధన్యాసి రాగము, రెండవది హిందూ రాగం ఉన్నాయండి. శృతి ఆరున్నర అంటే వెస్టర్న్ ఏ షార్ప్ అండి. శుద్ధ ధన్యాసి రాగం మెట్లండి, సాగ మప నిస, అవరోహణలో కూడా అవేనండి, సని పామ గస. రెండవది హిందువుల రాగం అండి, సగ మద నిస, అవరోహణలో సని దమ గస. అన్నీ వన్లే అండి, అన్నీ గావన్ మావన్ నీవన్ ఇలా కూడా ఉంటాయండి. అయితే ఇందులో ఒక చిన్న ట్రిక్ ఏంటంటే ట్రిక్కు, సగ మప నిస, ఇక్కడ పా పెడితేనేమో ఈ రాగం అవుతుందండి, ఈ పా పక్కన ఉన్నటువంటి దాని దావన్ పెడితేనేమో అది హిందూ అయిపోతుంది. యొక్క శుద్ధ ధన్యాసి రాగానికి హిందూ రాగానికి ఒకే ఒక తేడా ఏంటంటే అందులో పా ఉంటుంది శుద్ధ ధన్యాసి రాగంలో, హిందూ రాగంలో పా పక్కన ఉన్నటువంటి దాన్ని ఉపయోగిస్తే పా బదులుగా దావాన్ని ఉపయోగిస్తే అది హిందూ రాగం అయిపోతుంది. చూడండి, ఫస్ట్ మీకు రాగం తగ్గడం కోసం శృతి ఒకటి అండి. శృతి ఒకటిలో చూస్తాను మీకు చూడండి. శృతి ఒకటిలో చూడండి, స రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ సా. అంటే ఈ సా దీని నుంచి ఈ సాకు ఒక రాగం అయిపోతుంది. ఓకే, ఇప్పుడు శుద్ధ రాగం అంటే స గ మ ప ని స స ని ప మ గ స స గ మ ప ని సా స ని ప మ గ స. ఇదండి. అంటే సా గావన్ మావన్ ప ప ఒకటి ఉంటుందండి, ప నీ వన్ సా. అవరోహణలో సా నీ వన్ ప మావన్ గావన్ సా. మొత్తంగా స గ మ ప ని స స ని ప మ గ స స గ మ ప ని స స ని ప మ గ స. స గ మ. ఓకేనండి, ఇట్లా వెళ్ళిపోవచ్చు మనం. నెక్స్ట్ ఏంటండి, హిందోళ రాగం అండి. సింపుల్ అండి, ఒక్క స్వరం మార్పుతో మనకి రాగం మారిపోతుందండి. అది కూడా పక్కన ఉన్నటువంటి పా పక్కన ఉన్నటువంటి ఇది పా అండి. ఈ పా బదులుగా పక్కన ఉన్నటువంటి కుడి పక్కన ఉన్నటువంటి దా వన్ని ఉపయోగిస్తే అది హిందోళం అయిపోతుందండి. చూడండి, స గ మ ద ని సా స ని ద మ గ స స గ మ ద ని సా స ని ద మ గ స. చూసారండి, వస్తే ఇదండి. అంటే ఒక పా బదులుగా మనం దావన్ని కుడి పక్కన రెండు స్వరాలు పడితే అది హిందోళం అయిపోతుంది. అంటే శుద్ధ ధన్యాసి రాగానికి హిందూ రాగానికి ఒకే ఒక స్వరం తయారండి, పా దా. ఓకేనండి, ఇది శుద్ధ ధన్యాసి అండి. స గ మ స గ మ ప ని స, ఇది శుద్ధ ధన్యాసి రాగం, హిందూ రాగం. ఓకే, మనం క్లాస్ వెళ్దామండి. మనం క్లాసు మనం వెళ్దాము. ఇక శృతి ఉన్నది ఆరున్నర కాబట్టి మనం మళ్ళీ స్వరం మారిపోతాయండి. శృతి ఉంది ఒకటి కాదు ఒకటి కాదు అని తీసుకుంది కాబట్టి శృతి ఆరున్నర కాబట్టి మనం కొంచెం స్వరాలు మారుతాయండి. చూడండి, అంటే స్థానం స్థానం మారుతుంది, వీటి యొక్క స్థానాలు మారుతాయండి. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరున్నర శృతి. ఓకేనండి, ఈ శృతి ఆరున్నర అంటే దీని అర్థం ఇది సా అనుకోవాలి. ఇది సా అయినప్పుడు సా రీ వన్ రీ టూ గా వన్గా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ సా, మళ్ళీ ఇది సా అయిపోతుంది. ఓకేనండి, ఇది సా అయినప్పుడు రాగం చూడండి, స గ మ ప ని స స ని ప మ గ స. ఇది ఏ రాగం అండి? శుద్ధ ధన్యాసి రాగం అండి. శుద్ధ ధన్యాసి రాగంలో పా వస్తుంది. స గ మ ప ని స స ని ప మ గ స. ఇప్పుడు ఇందులో రాగం అండి శుద్ధిలో స గ మ ద స గ మ the sorry స గ మ ద ని స స ని ద మ గ స అంటే స గ మ ఈ పా బదులుగా ఇది వాడుతున్నాం దావన్ అనమాట. దావన్ దావన్ దాటు నీవన్ నీటు స స గ మ ద ని స స ని ద మ గ స స గ మ ప ని స స ని ప మ గ స స గ మ ద ని స స ని ద మ గ స. చూడండి ఏమండి శుద్ధ ఆర్డర్ అంటే ఇది ఇక్కడ వస్తుంది. ఇది స గ మ ప ని స స గ మ ప ని స స గ మ ప ని స. ఇక్కడ రెండు ఇంతలో చూడండి. అన్ని బ్లాక్లు అండి, అన్ని బ్లాక్లే అట్లా అన్ని బ్లాక్స్. ఓకేనండి. ఇప్పుడు ఈ యొక్క జనతా గ్యారేజ్లో ఉన్నటువంటి మ్యూజిక్ చూడండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంటుందంటే సగమ గద ప మ ప గ సగ గమ స గ ని సదా స సగ మ గ ద ప మ ప గ గ మ స గ ని సదా స. నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్లో స గ మ గ ద ప ని ద ప గ మ స గ ని స ద గ స. చూడండి సాగండి, ఇది పడుతుంది పడుతుందా? ఓకే పడుతుందిగా. చూడండి సగ మ గ ద ప మ ప గ గ మ స గ ని స ద స. చూసారండి. స గ మ గ ద ప మ ప గ గ మ స గ ని స ద స. ఒక స్టెప్ స గ మ గ ద ప ని ద ప గ మ స గ ని స ద గ స. మళ్ళా చూడండి మ్యూజిక్ సా నుంచి స్టార్ట్ అయితే మళ్ళీ సాకి మళ్ళీ ఎండ్ అయిపోతుంది. అలా అలా కావాలండి. సా నుంచి స్టార్ట్ అయితే మళ్ళీ సాకి ఎండ్ అయిపోతుంది. చూడండి సా ఇదండి స్వరాలు చూడండి. ఇది సా స గ మ గ ద ప మ ప గ గ మ స గ ని స ద సా. రెండోసారి అండి. స గ మ గ ద ప మ ప గ గ మ స గ ని స ద సా. స గ మ గ ద ప ని ద ప గ మ స గ ని స the the స. స గ మ గ ద ప మ ప గ గ మ స గ ని ప ద స. స గ మ గ ద ప మ ప గ గ గ మ స గ ని స ద స. రెండు స్టెప్ అండి. స గ మ గ ద ప ని ద ప గ మ స సారీ స గ మ గ ద ప ని ద ప గ మ స గ ని స the the స. దీన్ని స్లో చూడండి, స్లో చేస్తా. స గ మ గ ద ప మ ప గ గ మ స గ ని స ద స. ఇదే మన రెండోసారి అండి. స గ మ గ ద ప మ ప గ గ మ స గ ని స ద స. రెండు స్టెప్ అండి. స గ మ గ ద ప ని ద ప గ మ స గ ని స ద ప స. ఓకేనండి, బెస్ట్ ఆఫ్ లక్ అండి. రెండు మీరు ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి వారు కూడా నేను పాట చేస్తే తను స్వరాలు కావాలి సార్ అంటు స్వరాలు కావాలి అంటున్నారండి. అందుకే నేను స్వరాలతోటి ఇప్పుడు ఇప్పటి నుంచి మేము నేను స్వరాలతోటి ప్రిపేర్ అవుతున్నానండి. ముందుగా ఈ యొక్క బీజిఎంని ప్రిపేర్ అయ్యి అయ్యి తర్వాత మీ యొక్క పాటలు కూడా మీకు నేను మీకు స్వరంతో మీకు వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా వీటిని మీరు నేర్చుకోవాలని కోరుతున్నానండి. ఇది జనతా గ్యారేజ్ మ్యూజిక్ అండి, చాలా బాగుంటుంది. శృతి ఆరున్నర అండి. చెప్పే రాగాలు ఒకటి శుద్ధ ధన్యాసి రాగం అండి, రెండు హిందువుల రాగం అండి. రెండు కూడా ఒకటే స్వరాలండి, అన్ని వన్లే ఉంటాయి. ఒక పా నుంచి దాగ మార్చేసరికి, ఒక పా నుంచి పక్కన దావని మార్చేసరికి అది హిందువులు అయిపోతుందండి. ఓకే, thank you అండి. శృతి ఒకటండి చూడండి, సగమ పని స స అట్లా స శృతి ఆరున్నర అండి. ఆరున్నర శృతులేమో హిందువుల రాగం. ఓకేనండి, thank you thank you for watching my channel అండి. దీంతో పాటుగా నా ఛానల్లో చాలా పాటలు ఉన్నాయండి, అవి చూడండి. ఈ యొక్క ఛానల్ నా యొక్క ఛానల్ లేకుండా ఉన్నటువంటి క్లాసులపై మీకు అభిప్రాయాలని తెలియజేయండి. లెర్నింగ్ క్లాస్ కూడా క్లాసులు ఉన్నాయండి నా దగ్గర నా దగ్గర మీరు నా ఛానల్కి వెళ్ళేసి ప్లేలిస్ట్కి వెళ్ళండి. ప్లేలిస్ట్కి వెళ్తే వన్ టూ త్రీ ఫోర్ ఉంటాయండి. ఆ యొక్క సరిగమ పరిస్థితి ఇలా మాయమాల గోళ రాగం అండి. అలాంటి రాగాలు నాలుగు ఉంటాయండి. ఫస్ట్ నేర్చుకున్న రాగం ఏం పేరు ఏం పేరండి? సరిగమ పదనిస. ఇక నా ఛానల్కి వెళ్ళేసి ప్లేలిస్ట్ మీరు క్లిక్ చేసినట్టయితే నా యొక్క lesson one, lesson two, lesson three అలా ఉంటాయండి, నేర్చుకోవచ్చు మీరు. ఓకేనండి, అందరూ కూడా ఈ యొక్క బీజిఎంని, జనతా గ్యారేజ్లో ఉన్నటువంటి బీజిఎంని మీరు కూడా ప్రయత్నిస్తారని కోరుకుంటూ సెలవు అండి, సెలవు. మరలా మరో క్లాసు కలుద్దామండి. నేను రేపు నుండి ఇంకో పాట తయారు చేస్తానండి, ఆ పాట కలుద్దామండి మనం. Thank you. దీని ముందునే జస్ట్ నిన్ననే కొండవీటి సింహంలో చేశానండి, మీరు చూడండి. ఇంటి ఏంటంటే కొండవీటి సింహం సినిమాలో ఉన్నటువంటి బీజిఎం ఉంటుంది, అలా బీజిఎం అది చేశానండి, అది కూడా చూడండి. Thank you. అలాగే ఒక చిన్న సరదా కోసం చిన్న ప్రశ్న అండి. ఈ జనతా గ్యారేజ్ సినిమాలో హీరో జూనియర్ ఎన్టీఆర్ అండి. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు నటించినటువంటి సినిమాలలో డబల్ డోర్ సినిమా సినిమా మొదటి సినిమా ఏంటిది? ఫస్ట్ సినిమా జూనియర్ ఎన్టీఆర్ గారు నటించినటువంటి సినిమాలలో డబల్ రోల్ చేసిన, డబల్ రోల్ డబల్గా ఇద్దరు నటించినటువంటి సినిమాలలో తొలి సినిమా ఏంటిది? జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమాలలో నటించినటువంటి మొట్టమొదటి డబల్ యాక్షన్ సినిమా ఏంటిది? Double role. Thank you అండి. చెప్పగలరు తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి.